కేసీఆర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఈ హైదరాబాద్ పార్లమెంటరీ పార్టీ టికెట్ నాకు ఖరారు చేసినందుకు. ఇవాళ ముఖ్యంగా నా యొక్క ప్రచారం మొదలైంది. ఇక్కడ నాకు చాలా అనుకూలంగా ఇవాళ ప్రచారం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా నా వెంబడి ఉన్నారు. ఇక్కడ చూస్తే ఒక వింత ప్రచారం జరుగుతుంది. మాధవిలత ఆమె ప్రచారం ఏంది అని అంటే మతతత్వం. మరి మరోవైపు చూస్తుంటే అక్కడ అసదుద్దీన్ ఓవైసీ గత నలభై సంవత్సరాల నుంచి పాతుకుపోయిండు. నా వరకు వస్తే నేను ఒక్క విషయం ఒకే విషయం చెప్పగలుగుతా ఏంది అని అంటే, నాకు మతతత్వ రాజకీయాలు చేయాలన్న చేయవలసిన అవసరం లేదు. నేను కేవలం అభివృద్ధి పందా పందాన్ని ఎంచుకున్నా, అభివృద్ధి మార్గాన్ని వెళ్తున్నా, ప్రజలకు అదే వివరిస్తున్నా. గత పది సంవత్సరాలలో మేము చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే కేసీఆర్ గారు సంక్షేమం ద్వారా ఇవాళ డబుల్ బెడ్రూమ్లు అయితేనేమి, అదేవిధంగా రైతు బంధు అయితేనేమి, దళిత బంధు అయితేనేమి, షాదీ ముబారక్ అయితేనేమి, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ, ఇవన్నీ సంక్షేమాలు ఈ పాత నగరానికి పాత నగరానికి చెందినటువంటి ప్రజానికానికి పెద్ద మొత్తంలో ఆ లబ్ధి చేకూర్చినాయి. ఇవాళ అలాంటి లబ్ధి ఏదైతే ప్రజలకు అందిందో ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి మాకు అండగా నిలమ నిలబడాలని చెప్పి మేము వారిని కోరుతా ఉన్నాం. ప్రజలు మాకు స్వాగతిస్తా ఉన్నారు. మాకు చాలా ప్రచారం ప్రచారానికి వాళ్ళు మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ రకంగా మాకు ఇక్కడ హైదరాబాద్ పార్లమెంటరీ స్థానంలో మాకు మంచి బలం రోజు రోజుకు చేకూరుతా ఉంది. సో ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి ఆయన చేసినటువంటి అభివృద్ధికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఇక్కడ ఏంది అని అంటే, ఒక పక్క ఈ మతతత్వ రాజకీయాలు, ఇంకో పక్క అభివృద్ధి. ఇవాళ మీరు చూసినట్టయితే నా పోటీ మాత్రం ఎంఐఎం పైన, నా పోటీ అసదుద్దీన్ ఓవైసీ పైన. ఎందుకనంటే ఇవాళ పాత నగరంలో నాకు గనక గెలిపించుకుంటే నేను అభివృద్ధి చేసి చూపెడతా. ఎంతో అభివృద్ధి చేయవలసిన అవసరం అక్కడ ఉంది. సో నాకు మీరు మద్దతు ఇవ్వండి, నేను ఈ పాత నగరాన్ని ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తా. హైటెక్ సిటీకి ధీటుగా ఈ పాత నగరాన్ని అభివృద్ధి చేస్తా. ఇక ఈ రాజకీయాలు మతతత్వ రాజకీయాల పట్ల నాకు ఎటువంటి ఆసక్తి లేదు. నేను ఒకే మాట చెప్తా ఉన్నా, ఏదైతే మాధవీలత గారు ఆమె మాట్లాడుతున్న భాష ఏదైతే ఉందో ఇక్కడ మనుషులలో ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది, మనుషులలో ఒక విష బీజాన్ని నాటే ప్రయత్నం చేస్తూ ఉంది, మనుషుల మధ్య మనుషులకు ఒక పోరాటం కొట్లాటలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను ఇలాంటివి రాజకీయాలలో మనకు అవసరం లేదని నేను వారికి విన్న విన్నవిస్తా ఉన్నాను. ఎందుకనంటే మంచి రాజకీయాలు చేద్దాం, విలువైన రాజకీయాలు చేద్దాం, ప్రజలకు మేలైన రాజకీయాలు చేద్దాం, అభివృద్ధి పదంలో వారికి నడిపించే ప్రయత్నం చేద్దాం, సంక్షేమాల రాజకీయం చేద్దాం. కానీ ఈ మతతత్వ రాజకీయాలు వద్దు అని నేను వారి వారిని వేడుకుంటా ఉన్నాను. ఇస్తున్నా. ఇది ఏంది అంటే ఈ పాత నగరం అంటేనే బడుగు బలహీనులు, అణగారిన వర్గాలు, వెనుకబడిన తరగతుల వాళ్ళు నివసించే ప్రాంతం ఇది. ఇక్కడ నేను వెనుకబడిన ప్రాంతం నుంచి, కులం నుంచి వచ్చిన కాబట్టి నా అభ్యర్థిత్వాన్ని కేసీఆర్ గారు ఖరారు చేశారు. ఇది స్వాగతించవలసిన అవసరం ఉంది. ఇది నా విజయం కాదు, ఇక్కడ నా యొక్క సామాజిక వర్గం యొక్క విజయం. ఇక మీరు అంటున్నారు ఏదైతే ఓట్లు చీల్చే పని, ఓట్లు చీల్చే పని మాధవీలత గారు చేస్తున్నారు, బీజేపీ పార్టీ చేస్తా ఉన్నారు. మీరు గత పదిహేను రోజులు కనుక చూస్తూ ఉంటే ప్రతిసారి మతతత్వం గురించే మాట్లాడుతుంది. ఈమె ఎవరికి మేలు చేయడానికి మతతత్వ వాదన ఎత్తుకున్నది? నేనేమంటున్నా, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉన్నది, పది సంవత్సరాల నుంచి ఉన్నది. రాజకీయాలు చే చేయాలనుకుంటే మీరు అభివృద్ధి పైన రాజకీయాలు చేయండి, మాట్లాడండి. మీరు ఏం చేసిరో దాని గురించి చెప్పండి, గెలిస్తే మీరు ఏం చేస్తారో దాని గురించి చెప్పకుండా కేవలం మీరు మతం యొక్క భాషనే మీరు ఉపయోగిస్తుంటే మీరు అవతల వ్యక్తికి మీరు మేలు చేస్తూ నా ఓట్లను చీల్చే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. నా ఓట్లు నా విజయానికి అడ్డుపడే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. ఇవాళ రాండి, మీకు టికెట్ ఇచ్చారు, నాకు టికెట్ ఇచ్చారు, ఎంఐఎంకి అసదుద్దీన్ ఓవైసీకి టికెట్ ఇచ్చారు, అందరము అభివృద్ధి మీద మాట్లాడదాం, ఈ ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం చేసినామో చెప్దాం, మీరు గెలిపిస్తే ఏం చేస్తామో చెప్తామని అలా అలాంటి ప్రచారం ఉండాలి. కానీ ఇరవై నాలుగు గంటలు అదేనా? ఇవాళ టెర్రరిస్ట్ అంటది, ఉగ్రవాదులు అంటది, మళ్ళీ ఏంది రజాకారులు అంటది, ఇవన్నీ ఎందుకమ్మా అని అంటున్నాను నేను. మనకు మనం మనుషులం అందరం ఒకటే. ఇక్కడ కావాల్సింది ఏంది? పాత నగరంలో అభివృద్ధి కావాలి. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు. పది సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎంత ప్రశాంతత ఉన్నది. మళ్ళీ నువ్వు వచ్చి ఏదో రెచ్చగొట్టి నాకు నువ్వు అడ్డుకుంటున్నావు, నా నా విజయాన్ని నువ్వు అడ్డుకుంటున్నావు. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా? అట్లా మాట్లాడితే ఎవరికి లాభం అవుతుందని నేను ప్రజలను, విద్యావంతులను, విశ్లేషకారులను, విలేకరులను, మేధావులను, యువకులను, విద్యార్థులను ఆలోచించమంటున్నా. ఈమె భాష మాట్లాడుతుంటే ఎవరికి లాభం అవుతుందో ఆలోచించమంటున్నా. నేనేం మాట్లాడుతున్నా? నేను ఎక్కడైనా మాట్లాడుతున్నా అభివృద్ధి, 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 అదే నినాదంతో నేను ముందుకు పోతున్నా. మా ప్రభుత్వం గతంలో పది సంవత్సరాలు పదిహేను వేల డబుల్ బెడ్రూమ్లు ఈ పాత నగరానికి ప్రజలకు ఇచ్చిందని చెప్తున్నా, వెయ్యి దళిత బంధు ఇచ్చిందని చెప్తున్నా, షాదీ ముబారక్ ఇచ్చిందని చెప్తున్నా, కళ్యాణ లక్ష్మి ఇచ్చిందని చెప్తున్నా, ఫీజు రియంబర్స్మెంట్ చేసిందని చెప్తున్నా, ఆరోగ్యశ్రీ చేసిందని చెప్తున్నా, అమలు చేసిందని చెప్తున్నా. నీ కేంద్రంలో నీ ప్రభుత్వం ఉన్నది కదా, మోడీ గారు చేసింది కొన్ని పనులు చెప్పుకోండి, ఏం చేసిందో చెప్పండి. మళ్ళీ గెలిస్తే మీరు వచ్చి ఏం చేస్తారో చెప్పండి. కానీ ఇరవై నాలుగు గంటలు ఈ మతతత్వ రాజకీయాలు మాట్లాడి నా యొక్క విజయానికి ఆమె అడ్డుపడే ప్రయత్నం చేస్తుంది, అవతల వారికి మేలు చేసే ప్రయత్నం చేస్తుంది. మీకు నేను సూటిగా చెప్తాను, నా పోటీ ఎంఐఎంతోని, నా పోటీ అసదుద్దీన్ ఓవైసీతోని. నేను ఈ యొక్క ఏదైతే చాలా ఇప్పుడు మీరు అంటున్నారు కదా, నలభై సంవత్సరాల నుంచి ఏర్పరచుకున్న ఈ యొక్క డాంచా ఏదైతే ఉందో దాన్ని నేను దాంట్లో బీఆర్ఎస్ జెండాను బాగా వెయ్యాలని నేను చూస్తున్నా. మీరు మీరు చేసేదన్నీ నన్ను నా యొక్క నా యొక్క ఓట్ బ్యాంకును చీల్చే ప్రయత్నం మాధవీలత గారు చేస్తున్నారు. నేను ఒక్కటి చెప్తా చూడు, పాత నగరం అంటే బడుగు బలహీనులు, వెనుకబడ్డ కులాలు, మైనారిటీల ప్రాంతం ఇది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు నేను వెనుకబడిన కులానికి చెందినాను కాబట్టి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. ఇది నా విజయం అనుకుంటలేను నేను, నా యొక్క సామాజిక వర్గం ఏదైతే ఉందో వారి విజయం నేను భావిస్తున్నా. అరే మళ్ళా.
ముఖ్యమంత్రి అని చెప్తున్నావు అన్న.